రాజకీయాల్లో కట్టప్పలు ఎప్పుడూ ఉంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఒక కట్టప్ప గారు ఉన్నారు అని చెప్పి ఒక కథనం. ఈ కథనం వాస్తవంగా జమీన్ రైతు అనేటువంటి నెల్లూరు బేస్డ్ పొలిటికల్ వీక్లీలో వచ్చింది. ఆ తర్వాత ఇవాళ ఆంధ్రజ్యోతిలో కూడా ఇదే కథనం వచ్చింది. ఇందులో ఏమిటి విషయం అంటే, కడప ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి అవినాష్ రెడ్డి ఎవరి కోసమైతే జగన్మోహన్ రెడ్డి గారు మరి షర్మిల గారితోటి, సునీత గారితోటి అందరితో గొడవ పెట్టుకున్నాడో ఆ అవినాష్ రెడ్డి గారు తాను గెలవడం కోసం అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్లతో స్థానికంగా మాట్లాడుకోవడానికి ప్రయత్నించాడు, ఒక అవగాహనకు రావడానికి ప్రయత్నించాడు. ఏమిటి అవగాహన అంటే, పులివెందుల ఇంకా ఆరు నియోజకవర్గాలు ఉంటాయి కడప లోక్సభ స్థానంలో. వీటిల్లో ఎంపీ స్థానానికి నాకు ఓట్లు వేయించండి, స్థానికంగా అసెంబ్లీ స్థానానికి మీకు ఓట్లు వేయిస్తాను, మీకంటే తెలుగుదేశం పార్టీకి. ఈ రకమైన ప్రతిపాదనతో అవినాష్ రెడ్డి గారి తండ్రి భాస్కర్ రెడ్డి గారు ఒక కబురు పంపించాడు పులివెందుల తెలుగుదేశం అభ్యర్థి బీటెక్ రవి సన్నిహితులకి అనేది ఇందులో సమాచారం. అయితే బీటెక్ రవి ఇందుకు ఒప్పుకోలేదు. కానీ ఇదే రకమైన ఒప్పందాన్ని వేరే మిగతా ఆరు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా ప్రపోజ్ చేశారు. మిగతా వాళ్ళు కూడా ఎక్కువ మంది ఒప్పుకోలేదు. కానీ ఎక్కడో ఒక్క చోట మాత్రం, ఒక్క నియోజకవర్గంలో మాత్రం వాళ్ళు ఒప్పుకున్నారు. పులివెందుల విషయానికి వస్తే అందులో కనీసం పాతిక బూతుల్లో ఎంపీ ఓటు నాకు వేయించుకుందాం, అసెంబ్లీ ఓటు మీకు వేయిద్దామని చెప్పి అవినాష్ రెడ్డి గారి తాలూకా మనుషులు, అంటే వారి తండ్రి భాస్కర్ రెడ్డి గారు ప్ర ప్రపోజ్ చేశారు అనేది దీని సారాంశం. ఎందుకు ఈ విధంగా చేయాల్సి వచ్చింది అవినాష్ రెడ్డి అంటే, ఈ కథనం ప్రకారం ఎప్పుడైతే వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చి అక్కడ లోక్సభ అభ్యర్థిగా పోటీలోకి దిగారో అప్పటి నుంచి ఆవిడ పెద్ద ఎత్తున ప్రచారం ప్రారంభించింది స్థానికంగా. ఆవిడతో పాటు వైఎస్ సునీత గారు కూడా రంగంలోకి దిగింది. వారి తరఫున చాలామంది కూడా రంగంలోకి దిగారు. దానివల్ల కొంత నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది అని చెప్పి అవినాష్ రెడ్డి అనుమానపడ్డాడు. మామూలుగా అయితే కడప లోక్సభ స్థానం వైఎస్ఆర్సీపీకి పెట్టని కోట ఎప్పటి నుంచో దశాబ్దాలుగా. చాలా చోట్ల అసలు వేరే వాళ్ళని ఓటు కూడా వేయనివ్వరు చాలా బూతుల్లో. కానీ షర్మిల కూడా అదే కుటుంబానికి చెందింది కాబట్టి, అదే వైఎస్ ఫ్యామిలీ కాబట్టి, ఆవిడ తరఫున కూడా చాలామంది బలవంతులు ఉంటారు కాబట్టి ఈ విధంగా ఏకపక్షంగా ఓట్లు వేసుకోవడానికి అవకాశం ఉండదు. అందువల్ల కొన్ని స్పెసిఫిక్ బూతుల్లో, ఐడెంటిఫైడ్ బూతుల్లో మీరు మేము పంచుకుందామని చెప్పి అవినాష్ రెడ్డి గారి తాలూకా మనుషులు ఈ ప్రతిపాదన చేశారు అనేది ఈ కథనం అండి. ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే, ఎంపీగా తాను ఎట్టి పరిస్థితుల్లో గెలవాలి అని చెప్పి అవినాష్ రెడ్డి గారు అనుకోవటంలో తప్పేమి లేదు, అందరూ అనుకుంటారు అభ్యర్థులు. అయితే తాను గెలవడం కోసం ఈవెన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి క్యాండిడేచర్ని పులివెందుల్లో ఇబ్బంది పెట్టడానికి కూడా అవినాష్ రెడ్డి గారు వెనకడుగు వేయలేదు.
అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఎందుకంటే ఎప్పుడైతే ఈ రకమైన ఒప్పందాలు ఒకవేళ కుదిరుంటే అన్ని చోట్ల, మరి నిజంగానే ఈ రకంగా చేసుకొని ఉంటే చాలా బూతుల్లో లోక్సభ అభ్యర్థిగానేమో అవినాష్ రెడ్డి గారికి ఓటేసి, స్థానికంగా పులివెందులే తీసుకోండి, పులివెందుల్లో వైసీపీ అభ్యర్థి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా, ఆయన కాకుండా బీటెక్ రవికి కనుక ఓటు వేసి ఉంటే ఖచ్చితంగా చాలా నష్టం జరిగేది. సో దీన్ని బట్టి అర్థమయ్యే విషయాలు రెండు. ఒకటేంటంటే షర్మిల గారు ఎప్పుడైతే అక్కడికి రంగంలో దిగారో కడపలో, దానివల్ల అవినాష్ రెడ్డి గారు బెదిరిపోయారు. చివరికి అవినాష్ రెడ్డి బహుశా గెలవచ్చు అక్కడి నుంచి, అది వేరే విషయం. కానీ ఆయన చాలా భయపడ్డాడు అనేది వాస్తవం. రెండవది, తన గెలుపు కోసం, తన రాజకీయ భవిష్యత్తు కోసం, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ భవిష్యత్తును కూడా పణంగా పెట్టడానికి, ఆయనకి నష్టం చేయడానికి ఏమాత్రం కూడా వెనుకాడలేదు అనేది రెండో విషయం. అసలు ఈ కథనం అంతా నిజమేనా కాదా అనేది ఎవరూ చెప్పలేరు. నేను ఇంతకుముందు చెప్పినట్టు జమీన్ రైతులో మొదటిసారిగా చదివాను నేను ఈ కథనాన్ని. జమీన్ రైతు పత్రిక రాజకీయ వార్తల విషయంలో కొంత క్రెడిబిలిటీ ఉంది, వాళ్ళ కొంత డెప్త్ ఉంది ఎప్పటి నుంచో. అది దాదాపు అరవై డెబ్బై సంవత్సరాల పైన ఆ పత్రిక పెట్టి. ఆ తర్వాత అదే వార్తని ఆంధ్రజ్యోతిలో కూడా వేశారు, అదే కథనాన్ని. మరి జమీన్ రైతులో వచ్చిన కథనాన్ని బేస్ చేసుకుని వేశారా, లేదు సొంతంగా వీళ్ళేమన్నా కనుక్కొని వేశారా అనే విషయం తెలియదు. కానీ వీళ్ళు ఇవాళ మెయిన్ స్ట్రీమ్ పత్రికలో కూడా ఇదే కథనం వచ్చింది. అంటే ఇందులో ఎంతో కొంత వాస్తవం అయితే ఉంది. ఎంత వాస్తవం ఉంది అనేది మనకు తెలియదు, కానీ వాస్తవం అయితే ఉంది. మొత్తంగా ఏమిటంటే ఎంత బలవంతుడైన నాయకుడైనా సరే, జగన్మోహన్ రెడ్డి గారు లాంటి బాహుబలి అని అనుకునేటువంటి నాయకుడు కూడా వెన్నంటే కట్టప్పలు ఉంటారు రాజకీయాల్లో, ఎప్పటికైనా సరే వెన్నుపోటు పొడుస్తారు అనే విషయం మరొకసారి దీంతో రుజువైంది.